పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. చంద్రబాబు నాయుడు the great అధికారంలో ఉంటే జాగ్రత్తగా ఉండాలని తన నేతల తప్పులు తన తప్పులుగా చెప్పేసి ఇప్పటికే పవన్ కళ్యాణ్కు అన్నీ సవివరంగా నాయుడు తగ్గారంటే అందుకు కారణముంది, మీరందరూ తప్పక తెలుసుకోండి లీడర్లు. రాజకీయాలు ఎప్పుడు ఒకేలా ఉండవు, ఎద్దు ఎప్పుడు ఒకే వైపు పడుకోదు అన్నట్లుగా రాజకీయాలు కూడా శరవేగంగా మారుతుంటాయి. అందులోనూ ఇటీవల కాలంలో సంవత్సరాల వరకు ఎవరు ఎక్కడా వెయిట్ చేయడం లేదు. నీకింతే నాకింతే అన్నట్లుగా ఉంది రాజకీయాల పరిస్థితి. ప్రస్తుతం చంద్రబాబు నాయుడుతో పాటు కూటమిలో అధికారంలో ఉన్న నేతలందరికీ ఇది వర్తిస్తుంది. ఎందుకంటే కూటమిలో అధికారులతో ఉన్న చాలామంది నేతలు, అందులోనూ టీడీపీలో ఉన్న వాళ్ళందరూ కాస్త ఫాస్ట్ అవుతున్నారని ఇటీవల కాలంలో అర్థమైపోతుంది. కానీ పరిస్థితులు ఇదివరట్లా లేవని చంద్రబాబు తన చేతులతో చెప్పకనే చెప్పేశారు. ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకోవాలో అవగాహన మీదే ఉంటారు. అందులోనూ గత 4 దశాబ్దాల ఆయన పొలిటికల్ కెరీర్ చూస్తే ఆయన ఎప్పుడు ఏం చేయాలనే విషయంలో స్పష్టతగా ఉంటారు. అందులోనూ ఈ మధ్య మరింత స్లోగా ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటున్నారని అనడంలో ఎలాంటి సందేహం లేదు. ముఖ్యంగా రాష్ట్రం విషయంలో, కూటమి విషయంలోనూ చాలా నిర్ణయాలు సావధానంగా తీసుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో తెలిసిన నేత. ఆయన పార్టీని గత 4 దశాబ్దాల నుండి ఒంటి చేత్తో నడిపిస్తున్నారు. 4 సార్లు అధికారంలోకి తేగలిగారు. కూటమితో నెగ్గారని కొందరు విమర్శించవచ్చు. కానీ ఆ కూటమిలోని మిత్రపక్షాల బాగోగులను సంతృప్తిపరుస్తూ, వారి ఈగోలను సంతృప్తిపరుస్తూ, వారు నొచ్చుకోకుండా నిర్ణయాలు తీసుకుంటూ, తాను అనుకున్న పనులు చేసుకుంటూ ముందుకు వెళ్లే నేతల్లో చంద్రబాబు నాయుడు ముందుంటారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడికి రాజకీయాలు ఎలా ఉంటాయో తెలుసు. తమ బలం, ఎదుటివారి బలహీనత, ప్రత్యర్థిని అందిపుచ్చుకునే అవకాశం ఇవ్వకపోవడం వంటి వాటిల్లో చంద్రబాబును మించిన నాయకుడు మరొకరుండరు. నిజానికి ఎప్పుడు లేనిది కూటమి ప్రభుత్వానికి అధినేతగా ఉన్న చంద్రబాబు నాయుడు అనేక ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. తన పరిధిలో ఉన్నంత వరకు కూటమిలోని మిత్రపక్షాలను తగిన గౌరవంతో పాటు వారికి అవసరమైన అన్ని రకాలుగా పదవులు ఇవ్వడంలో చంద్రబాబు నాయుడు వెనకాడరు. కేంద్ర ప్రభుత్వంలో అధికారాన్ని పంచుకున్నా మోదీని ఇబ్బంది పెట్టకుండా తన మద్దతు అవసరమని తెలిసినప్పటికీ కేవలం 2 కేంద్ర మంత్రి పదవులతో సరిపెట్టుకున్న చంద్రబాబు నాయుడు రాష్ట్రానికి అవసరమైన నిధులను, ప్రాజెక్టులను తేవడంలో కొంత సక్సెస్ అయ్యారు. సంక్షేమం, అభివృద్ధి సమపాల్లో జరగాలంటే కేంద్రంతో కయ్యం కంటే స్నేహం మంచిదని భావించి గొంతమ్మ కోరికలకు పోకుండా తగ్గి ఉంటూ అన్ని తెచ్చుకుంటున్నారు. తాజాగా అసెంబ్లీలో జరిగిన పరిణామాలకు చంద్రబాబు నాయుడు బాధ్యుడు కారు. బోండా ఉమామహేశ్వరరావు కానీ నందమూరి బాలకృష్ణ కానీ చేసిన వ్యాఖ్యలు కూటమిలోని మిత్రపక్షాలను ఇబ్బంది పెట్టే విధంగా ఉన్నాయి. అందుకే చంద్రబాబు నాయుడు తానే నడుం బిగించారు. పవన్ కళ్యాణ్ మనసు నొచ్చుకోకుండా చంద్రబాబు తగ్గి ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ 7 పదులు దాటిన వయసులోనూ ఆయన తమ వద్దకు రావడంతో పవన్ కళ్యాణ్ కూడా కూలైనట్లు తెలిసిందే. That is Chandrababu. Chandrababu Naidu అలాంటి ఇలాంటి నేత కాదని ఈ ఒక్క పర్యటన ద్వారా అర్థమైపోయింది. ఎన్ని పనులు ఉన్నప్పటికీ కూటమి ప్రభుత్వంలో ఉన్న తమ పరిస్థితులలో చాలా అవకాశాలు ఉన్నప్పటికీ పవన్ కళ్యాణ్ దగ్గరికి నేరుగా ఆయనే వెళ్ళడం ఇక్కడ చాలా మంది అర్థం చేసుకోవాల్సిన విషయం. రాజకీయాల్లో అధికారం అనేది చాలా ముఖ్యమని చంద్రబాబు నాయుడుకు తెలిసినంతగా ఎవరికీ తెలియదు. అయితే మిగతా నేతలందరూ తాము ఎమ్మెల్యేగా గెలిచామని అది చాలని మురిసిపోతూ ఉంటారు. అది చాలా చిన్న సిలబస్ అనే విషయం చంద్రబాబుకు తెలుసు. అందుకే తన నేతల తప్పుల్ని తన తప్పులుగా మార్చుకొని ఆయన పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్లారు. ఎంతైనా చంద్రబాబు the great అని చెప్పొచ్చు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.